కొంత భాగాలు వేశారు, ఇంత వేశారు, ఈ ఖాళీలు అట్టి పెట్టారు, ఇక్కడేమో పెద్ద ఖాళీలు అట్టి పెట్టారు. ఏం జరిగిందయ్యా? ఇక్కడ నది వరదలు వచ్చి ఈ బొక్కల గుండా నీళ్లు కొట్టి బాగా స్పీడ్గా ఈ డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది. నారా chandrababu నాయుడు గారు ఏమంటారంటే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఈ రెండు బొక్కలు పూడవలేదంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఈ రెండు బొక్కలు పూడితే ఇటు నీళ్ళు వెళ్ళాలి కదా, ఈ స్పిల్వే గుండా నీళ్ళు వెళ్ళే పరిస్థితి లేదు, మూసే అవకాశం లేదు, ఇదంతా కంప్లీట్ అయితే తప్ప ఇది మూయటానికి వీల్లేదు. కాంట్రాక్టర్ మార్చారనేటువంటి మాటలు మాట్లాడితే కాంట్రాక్టర్ మార్చడానికి ఈ బొక్కలు పోవడానికి సంబంధం లేదు. ఈ ఉన్న గ్యాపులు రెండు పూడ్చడం అనేది అసాధ్యం. ఎప్పుడు సాధ్యమంటే ఇదిగో ఇది మొత్తాన్ని నది డైవర్షన్ క్లియర్ అయిన తర్వాత మాత్రమే దీన్ని క్లోజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. చేయాల్సింది ఏంటంటే చాలా సింపుల్, మీ అందరికీ అర్థమయ్యేటట్టు చెప్తాను. చేయాల్సింది ఒకటి, డయాఫ్రమ్ వాల్ వేసే ముందు నదిలో డయాఫ్రమ్ వాల్ వేసే ముందు కాఫర్ డ్యాములు రెండిటినీ పూర్తి చేయాలి. ఈ కాఫర్ డ్యాములు రెండిటినీ పూర్తి చేయాలి అంటే నది డైవర్షన్ని కంప్లీట్ చేయాలి. అంటే ఇది పూర్తి చేస్తే దీని ఎమ్మట నీళ్ళు వచ్చి దీనిలో కలిసే విధంగా ఉండాలి. ఇది పూర్తి కాకోకుండా ఏమీ కాకోకుండా నాలుగు వందల అరవై ఎనిమిది కోట్లు అరవై తొమ్మిది కోట్లు డయాఫ్రమ్ వాల్ వేసేశారు. ఇది చరితాత్మకమైన తప్పిదం. ఈ తప్పిదానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద పడిపోతారు ఏంటండి? జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంసకాడు అంటారు ఏంటండి? జగన్మోహన్ రెడ్డి గారు బాబాయిని చంపాడంటే ఏంటి అక్కడికి వెళ్ళి? What is this? నాకు అర్థం కాలే. అపర మేధావి, మోస్ట్ సీనియర్ అనుకునేటటువంటి నారా chandrababu నాయుడు గారి టైంలో జరిగిన విధ్వంసం వల్ల ప్రతి తెలుగువాడు మూల్యం చెల్లించవలసినటువంటి పరిస్థితి వాళ్ళు ఏర్పడింది. I'm challenging it అని మనవి చేస్తున్నాం. ఏ విధమైన తప్పిదము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది లేదని మనవి చేస్తున్నాం. ఒకే ఒక్క తప్పిదం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది అంటే అదేమిటంటే రెండు వందల ఇరవై రెండులో పూర్తి చేస్తామని మాట మేము తొందరపడి మాట్లాడాం, ఈ డయాఫ్రామ్ వాళ్ళు దెబ్బతింది అని అనుకోకుండా అది ఒక్కటే మేము మాట్లాడినటువంటి మాట. తర్వాత స్టడీ చేశాం, స్టడీ చేసి నేను చాలా స్పష్టంగా చెప్పడం జరిగిందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. దీనిలో polavaram విషయంలో ఇది మరొకసారి చెప్తున్నా, ఇది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కలలు కన్నటువంటి ప్రాజెక్ట్, ఆయన ప్రారంభించిన ప్రాజెక్ట్, ఆయన శంకుస్థాపన చేసిన ప్రాజెక్ట్, ఆయన అన్ని అనుమతులు తీసుకొచ్చి దీన్ని పూర్తి చేయాలని ఆరాటపడినటువంటి వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తప్ప chandrababu Naidu గారు కాదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. chandrababu Naidu గారు దీన్ని అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించుకోవాలనే ప్రయత్నం చేసినటువంటి ముఖ్యమంత్రి తప్ప మరొకటి కాదు. ఇది నేను చెప్పిన మాట కాదని కూడా మనవి చేస్తున్నా. ఇది సాక్షాత్తు ఇప్పుడు వారి కూటమిలో సభ్యులైనటువంటి మోడీ గారు చెప్పినటువంటి మాటని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. కాబట్టి ఈ ప్రాజెక్ట్ పూర్తి చేసేటటువంటి బాధ్యతని చాలా చిత్తశుద్ధిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టినా మీరు చేసిన విధ్వంసం వలన మేము పూర్తి చేయలేకపోయాము. మీరు చేసిన విధ్వంసం వలనే మీరు ఇవాళ పూర్తి చేయలేనటువంటి పరిస్థితిలో పడ్డారు. నేను మనవి చేస్తున్నాను, తప్పిదాన్ని తప్పిదమని ఒప్పుకోండి, సగర్వంగా ఒప్పుకొని పొరపాటు జరిగిందని చెప్పండి. ఆ రోజు కూడా మీరు చేసింది ఒకటే, రెండు వేల పద్దెనిమిదికి పూర్తి చేయాలి అనేటువంటి ఆతృతతో మీరు తప్పు చేశారు. ఈపీసీ కాంట్రాక్ట్ కాబట్టి బిల్లులు చేసుకున్నారు. ఇది ధర్మం కాదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద సందు దొరికింది కదా, ఓడిపోయి ఉన్నాం కదా అని మొత్తం అంతా మా మీద రుద్దేటటువంటి ప్రయత్నం దయచేసి నారా chandrababu నాయుడు గారు చెయ్యవద్దు. వాస్తవాలు గమనించండి. polavaram మీ హయాంలో అయినా పూర్తి చేయండి, మాకే విధమైన ఇబ్బంది లేదు. ప్రజలకు నీరు అందాలి. polavaram అనేది అన్ని ప్రాంతాలకి నీరు ఇచ్చేటటువంటి ఒక మహత్తరమైనటువంటి ప్రాజెక్టు. ఆ ఉద్దేశంతోనే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించారని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, ఇప్పటికైనా ప్రతి సోమవారం వెళ్ళండి, ప్రతి సోమవారం వెళ్ళండి. కానీ మీరు చేసిన తప్పిదాలను గుర్తించండి తప్ప ఊరిని జగన్మోహన్ రెడ్డి గారి మీద బుర్ర జల్లితే ఒక రోజు జల్లుతారు, రెండు రోజులు జల్లుతారు. వాస్తవాలు ప్రజలకు అర్థం కావా? ఆలోచించండి. నిలబడదు. నిజం నిలబడుతుంది కానీ అబద్ధం పలుమార్లు చెప్పినా నిలబడదనేటువంటి నగ్న సత్యాన్ని మీరు తెలుసుకోవాలని కూడా ఈ సందర్భంగా.